మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల ఇరవై మూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆయన చేసిన శుభ వాగ్దానములో ఒక మాటైనా తప్పిపోయినది కాదు. ఒకటి రాజులు ఎనిమిదవ అధ్యాయము యాభై ఆరవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. జీవితపు భారమైన కదలికలో దేవుని నుండి వచ్చిన ప్రతి నిరాకరణ వెనుక ఏదో ఒక కారణం ఉన్నదని ఒక రోజున మనం తెలుసుకుంటాం. ఏదో విధంగా మన అవసరానికి తగినట్టుగా ఆయన సమకూరుస్తాడు. చాలాసార్లు మనుషులు తమ ప్రార్థనలకు జవాబు రాలేదని దిగులు పడుతూ తల బ్రద్దలు కొట్టుకుంటూ ఉంటే దేవుడు మరింత ధన్యకరంగా ఆ ప్రార్థనలకు ప్రతిఫలమిస్తున్నాడు. దీనికి సంబంధించిన సూచనలు అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి. కానీ పూర్తిగా అర్థమయ్యేది భవిష్యత్తులోనే. దేవుడు నీ ప్రార్థనకి సమ్మతిస్తే నీలాకాశంలో వెచ్చని ఎండ తోడవుతుంది, విశాల పదం పిలుస్తుంది, బాట వెంట పక్షులు పాటలు పాడుతాయి. దేవుడు నీ ప్రార్థన తృణీకరిస్తే, మబ్బులు దట్టంగా పట్టి చీకటి కమ్మితే, దారికడ్డంగా బండరాళ్లు పెడితే, చలిగాలులు వీచి వణికిస్తే, ఇవన్నీ దేవుడు పంపిన పరీక్షలే. ప్రయాణం ముగిసి తండ్రి గృహానికి చేరుతాము. తొందరపాటు లేకుండా ప్రభువు కోసం ఓపికతో కనిపెట్టే విశ్వాసం కోసం ఆశించాలి. యేసు ప్రభువు బయలుపరిచే రహస్యాల కోసం కనిపెట్టాలి. దేవుడు నూరంతలు తిరిగి చెల్లించకుండా ఎప్పుడైనా మన దగ్గర ఏమన్నా తీసుకున్నాడా? కానీ ఈ తిరిగి చెల్లించడం అన్నది వెంటనే జరగకపోవచ్చు. అయితే ఏమిటి? దేవుడు ఏదన్నా చెయ్యాలనుకుంటే కాలాతీతమైపోయే ప్రమాదం లేదు కదా. ఈ అల్పమైన ప్రపంచాన్ని మించి పరలోకంలో కూడా ఆయన అధికారం చెల్లుతుంది కదా. మన సమాధి ద్వారం తెరుచుకున్నాక మనం ప్రవేశించేది ఆయన రాజ్యంలోకే కదా. అలా కాక మనకు సంభవించిన శ్రమల ప్రతిఫలం ఈ లోకంలోనే పొందాలన్న ప్రసక్తి వచ్చినా దేవుడు ఎవరినైతే శ్రమల పాలు చేస్తాడో వారి ఆత్మలను తన మృదువైన దీవెనలతో అభిషేకించి తీరతాడు. అవును, వేచి ఉండగల శక్తిని పొందిన వాళ్ళు క్రైస్తవ జీవితంలో గొప్ప అనుభవజ్ఞులన్నమాట. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, నువ్వు ఇచ్చిన శుభ వాగ్దానాలు ఏది కూడా తప్పిపోలేదు ప్రభా. నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు అయ్యా. అడిగిన వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికంగా చేయ శక్తిగల దేవుడు అని నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నువ్విచ్చిన వాగ్దానాలు మేము స్వతంత్రించుకోవటానికి అయా ఆశతో ఓపికతో కనిపెట్టే కృపా ధన్యత మా అందరికీ దయచేయండి అయ్యా. ఎడారిలో సెలయేర్లు ఎవరెవరైతే వింటున్నారో ప్రభా, ప్రతి ఒక్కళ్ళు వారు పొందుకున్న వాగ్దానాలు అయా స్వతంత్రించుకునే అంతవరకు ఓపికతో సహనంతో కనిపెట్టే కృప ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ దినము ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని ప్రభా పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని దీవించండి అయ్యా. వారిని దినదినము ఆత్మీయంగా అభివృద్ధి పొందించమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున్న తండ్రి, మా యొక్క దేశాన్ని గురించి, మా రాష్ట్రాన్ని గురించి, మా జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు దీవించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి వారిని దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలవబెట్టి ఏలుబడి చేయడానికి సహాయం చేయండి అయ్యా. వారు ఈ దినం చేయబోతున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభు. అలాగున్న తండ్రి, మా యొక్క ముఖ్యమంత్రి గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. కేబినెట్ మంత్రులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, అలాగున్న ప్రభు మా యొక్క కలెక్టర్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. సివిల్ సర్వెంట్స్ అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారు ఈ దినం చేయబోతున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభు. అలాగున్న తండ్రి, గ్రామ నాయకులు దీవించిన సర్పంచ్ని, సెక్రటరీని, అలాగున్న ప్రభు ప్రెసిడెంట్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఎంఈఓ గారు, ఎంహెచ్ఓ గారు అందరినీ దీవించిన మంచి ఆరోగ్యాలు దయచండి అయ్యా. వారు చేయబోతున్న పనుల్లో, ప్రయత్నాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.